దేవునికి మహిమ కలుగునుగాక. ఏదైనా దేవుని వాక్యం నాలుక అగ్నియే. గమనించినట్లయితే గనక దేవుడు నాలుకను గురించి సెలవిస్తున్నాడు అగ్ని అనేసి. శరీరంలో అనేకమైనటువంటి అవయవాలు ఉన్నను నాలుక మాత్రము అగ్ని అనేసి దేవుడు సెలవిస్తున్నాడండి. ఎందుకు దేవుడు నాలుకను అగ్ని అని చెప్పాడంటే, నాలుక పలు రకాలైనటువంటి మాటలు మాట్లాడుతుంది. అప్పుడే మంచిగా మాట్లాడుతుంది, వెంటనే చెడుగా మాట్లాడుతుంది, అప్పుడే పొగుడుతుంది, వెంటనే తిడుతుంది. కాబట్టి ఈ యొక్క నరము లేనటువంటి నాలుక ఎలాగైనా మాట్లాడుతుంది. అనేకమైనటువంటి కుటుంబాలను కట్టేదానికి మాట్లాడుతుంది, కుటుంబాలను కూల్చేదానికి కూడా ఈ నాలుక ఉపయోగపడుతుందండి. మంచికి వాడచ్చు, చెడుకు వాడచ్చు. అందుకే దేవుడి నాలుకను గురించి అగ్ని అని చెప్పడానికి కారణం. ఒక దేవుని బిడ్డగా ఉన్నటువంటి మనము మన నాలుకను దేనికి ఉపయోగించాలనంటే దేవుని స్తుతించడానికి, దేవుని కొనియాడుటకు, దేవుని యొక్క నామాన్ని మహిమపరచుటకు, ఆయనను ప్రార్థించుటకు, అంతకు మించి కుటుంబాలను కట్టుటకు, దేవుని యొక్క వాక్యమును అనేకులకు ప్రకటించి దేవునిలోనికి అనేకులు నడిపించుట కొరకు మాత్రమే ఈ యొక్క నాలుకను మనము వాడవలసినది. ఇది కాకుండా కుటుంబాల మధ్య చిచ్చులు పెట్టుటకు, ఇక్కడి మాటలు అక్కడ చెప్పుట, అక్కడివి ఇక్కడ చెప్పుట, ఆ యొక్క ముసలమ్మ ముచ్చట్లు అన్నిటిని కూడా మనం కట్టిపెట్టి దేవుని యొక్క మాటలను అనేకులకు తెలియపరిచే దాని కొరకు మాత్రమే ఇక నాలుకను మనం ఉపయోగించినట్లయితే కనుక అది మనకు దీవెనకరంగా మారుతుంది, అది మనకు ఆశీర్వాదకరంగా మారుతుంది. కాబట్టి ఇటువంటి నాలుకను నువ్వు దేని కొరకు ఉపయోగిస్తున్నావు? కుటుంబాలను కట్టుటక, కుటుంబాలను కూల్చుటక, ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకోవడానిక, దేవుని యొక్క వాక్యాన్ని దేవుని యొక్క మాటలను చెప్పుటక, లేదంటే ఇంకా వేరే ఏ ఇతరమైనటువంటి కార్యాల కొరకు నీవు నీకు ఇవ్వబడినటువంటి నాలుకను నీవు ఉపయోగిస్తున్నావు? దేవుణ్ణి స్తుతించడానికి ఉపయోగిస్తున్నావా? లేదంటే అన్యులను, లేకంటే ఇతరమైనటువంటి వారిని తిట్టుటకు, లేకంటే వేరే ఇతర కార్యాలన్నిటిని చెడు కార్యాలను చేయుట కొరకు నీవు ఉపయోగిస్తున్నావా? ఆలోచించండి ప్రియమైన దేవుని జనాంగమా. నీకు ఇవ్వబడినటువంటి నాలుక ద్వారా జీవం కలిగిన దేవుని స్తుతించి కీర్తించి ఘనపరిస్తే అది నీకు మేలు కలుగుతుంది. ఇది కాకుండా వేరే ఇతర కార్యాలు చేసినట్లయితే కనుక దాని ద్వారా నీకు నష్టమే కలుగుతుంది, కానీ లాభం ఎన్నటికీ కూడా కలగదు. ప్రభువి మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా యేసయ్యా, మీకు నేను వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన.
మాకు ఇవ్వబడిన నాలుక ద్వారా ప్రభా స్తోత్రం, మిమ్మల్ని స్తుతించి కీర్తించి ఘనపరచుటకు సహాయం చేయండి, కృప చూపించండి. నాలుక అగ్నియే అయితే నా తండ్రి స్తోత్రం, నాలుక ద్వారా మిమ్మల్ని ఘనపరచుటకు మాత్రమే మేము ఉపయోగించడానికి సహాయం చేయండి, కృప చూపండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి, ఆమేన్, ఆమేన్.